ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, సమస్త దోషాలు తొలగి సంపద వృద్ధి చెందాలి అంటే ఈ చిన్న పరిహారం ఆచరించాలి అని అంటే మీరు ప్రధానంగా చేయవలసినది అనంటే, ఇప్పుడు ఈ కార్తీక మాసంలో అయితే ప్రతిరోజు అయినా చేయవచ్చు, శనివారం రోజు చేయవచ్చు, కార్తీక సోమవారం చేయవచ్చు, మంగళవారం రోజు చేయవచ్చు, గురువారం నాడు చేయవచ్చు. ప్రతిరోజు కూడా మీకు ఏ రోజు వీలైనా పర్వాలేదు, చేయడానికి ప్రయత్నం చేయండి. లేదా మేము ప్రతిరోజు చేయగలుగుతామమ్మా అని అంటారా, చాలా సంతోషం. ఈ కార్తీక మాసం మొత్తం కూడా రోజు వెళ్ళి చేసి రావచ్చు. దానికల్లా మీ ఇంటికి సమీపంలో రావి చెట్టు అనేది ఉండి ఉంటే ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ రావి చెట్టు చుట్టూ కూడా కొద్దిగా ఆ మొదలు చుట్టూ కొంచెం పంచదార చల్లండి. చల్లి నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయండి. ముందు దీపారాధన అనేది మినిమం మూడు ఒత్తులు అనేది వేస్తాం. రెండు ఒత్తులు కలిపితే ఒకటి, అలా మూడు వేస్తాం. ఎప్పుడు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు త్రిమూర్తి స్వరూపంగా మూడు వేస్తాం మనం ఎప్పుడు కూడా మినిమం. లేదా కొద్దిమంది ఐదు వేస్తారు, ఇంకా మంచిది. సరే, మొత్తానికి దీపారాధన అనేది మనం చేస్తాము. ఆ దీపారాధన చేయటం విశేషం. ఆరాధన చేసి పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఆ రావి చెట్టుకి పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి. వాస్తవంగా ఈ విధంగా ఒక పదకొండు రోజుల పాటు చేస్తాను అని చెప్పి అనుకొని చేస్తే ఇంకా విశేషం. లేదా ప్రతిరోజు చేయగలుగుతా అనుకొని చేస్తారా, చాలా చాలా మంచిది. ఆ విధంగా చేశారు అనంటే సమస్త దోషాలు తొలగిపోతాయి. యథార్థంగా అన్ని దోషాలు తొలగిపోయి సంపద వృద్ధి చెందే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకా ఏవైనా ఇతరత్ర సందేహాలు ఉన్నాయి అని అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడూ ఉండదు. వీటితో పాటుగా vijayamargam mala అని చెప్పి ఎప్పుడూ అనౌన్స్ చేస్తూ ఉన్నాను. vijayamargam mala కలెక్ట్ చేసుకోవడం కూడా చాలా మంచిది. బయట ఆగిపోయిన డబ్బు తిరిగి రావాలి అనన్నా, మంచి ఉద్యోగం పొందాలి అనన్నా, అలాగే అతి శీఘ్రంగా వివాహం జరగాలి అనన్నా, చక్కని సంతానం కలగాలన్నా, విదేశం వెళ్ళాలి అనుకున్నా, బయట ఆగిపోయిన ధనం తిరిగి రావాలి అనుకున్నా, కొద్దిమంది ఇల్లు కట్టిస్తూ మధ్యలో ఆగిపోతుంది, కారణం తెలియదు, ఏదైనా కావచ్చు. స్లాబ్ వేస్తారు, ఇక ఆగిపోతుంది రెండేళ్ళు మూడేళ్ళు, కొద్దిమంది అయితే ఏడేళ్ళు ఎనిమిదేళ్ళ నుంచి కూడా ఆగిపోయినటువంటి చాలా మందికి నేను చూడటం జరిగింది. సో వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. లేదా vijayamargam mala మేము కలెక్ట్ చేసుకుంటామమ్మా అనుకుంటారా, చక్కగా హ్యాపీగా అది కలెక్ట్ చేసుకోవచ్చు. ఒకప్పుడు చాలా ఎక్కువ ధర ఉండేది, ఇప్పుడు మీ అందరి కోసము అని చెప్పేసి కొద్ది రోజులు మాత్రమే కొంచెం తగ్గించటము అనేటువంటి జరిగింది. ఆ విధంగా ఎప్పుడన్నా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను నాన్న, అందరికీ అందుబాటులో ఉండాలి అని చెప్పేసి ఇది కొద్ది రోజులు మాత్రమే తగ్గింపు అనేటువంటిది ఉంటుంది.
యథార్థంగా నేను ఉన్నమాట తెలియజేస్తున్నాను. ఇది మీ అందరికీ కూడా అందుబాటులో ఉండాలి అని చెప్పేసి నిస్వార్థంగా అందచేసేటువంటి దైవిక వస్తువు, దైవిక సంపద, ఎన్నో పూజా ప్రాసెస్ చేసినటువంటివి. అందుకని అద్భుతమైన ఫలితము అనేది అతి త్వరగా చూడగలుగుతారు. భార్యాభర్తల మధ్య సఖ్యత విషయంగా కావచ్చు, లేదా కుటుంబంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక మానసిక ఆందోళన అనో, లేదా ఒకరికొకరు పడకపోవటము అనో, ఆర్థిక సమస్యలు అనో, లేదా పిల్లలు చదువుల్లో రాణించాలి అని కావచ్చు, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది నాన్న. పరిష్కారం లేని సమస్య ఉండదు. అలాగే vijayamargam mala అనేది కూడా ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క మాల అనేటువంటిది ఉంటుంది. చక్కని ఆరోగ్యం కోసం కూడా యథార్థంగా డాక్టర్ ట్రీట్మెంట్ అనేది ఇంపార్టెంట్. దానితో పాటుగా గ్రహాల స్థితిగతులను బట్టి కూడా గమనించి మాల అనేది అందచేయటం జరుగుతుంది. దాని పేరే vijayamargam mala.